నమస్తే ఫ్రెండ్స్, నేను ఈరోజు ఢిల్లీలోని హర్యానా దగ్గర మ్యారేజ్కి వచ్చాను. మ్యారేజ్లో మంచిగా ఉంది. మనం సౌత్ ఇండియన్ మ్యారేజ్ చాలా చూసి ఉండం. ఇప్పుడు మనం ఢిల్లీలో మా ఫ్రెండ్ కూతురు ఫంక్షన్కి వచ్చాము మేము ఇక్కడ. అంటే ఫ్రెండ్ అంటే చిన్నతను కాదు, మాతో కలిసి జాబ్ చేస్తున్న కొలీగ్ది మ్యారేజ్ చూడటానికి వచ్చాము. ఇక్కడ అద్భుతంగా ఏర్పాట్లు చేశాడు, చాలా చూడముచ్చటగా ఉన్నాయి. అయితే నేను మన యూట్యూబ్లో మన సౌత్ ఇండియన్ వాళ్ళకి ఇక్కడ నార్త్ ఇండియన్ స్టైల్ మ్యారేజ్ ఎలా ఉంటుందో చూపించదలుచుకున్నాను. అందుకని ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేయదలిచాను. సరే, ఒకసారి చూడండి, నేను పిన్ టు పిన్ చేస్తాను. ఎంతో చాలా అందంగా ఉంటుంది, కలర్ఫుల్గా లైటింగ్ వగేరా वो सारा है। यो यो देखने के लिए, చూడటానికి, సారీ, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మనం అక్కడక్కడ చూస్తాం కదా, అది ఒక్క అంటారు. అలాగే రిటర్న్ గిఫ్ట్స్కి కూడా ఏర్పాటు చేశారు. అందరికీ వచ్చిన వాళ్ళకి, గెస్ట్లకి డ్రింక్స్, అన్ని రకాల డ్రింక్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. థమ్స్అప్ నుంచి అన్నీ. అలాగే ఫోటోలు తీసుకోవడానికి గ్యాలరీ స్టార్ట్ చేశారు. ఇలా చూడొచ్చు, ఇక్కడ కూడా ఫోటోలు తీసుకోవడానికి ఏర్పాటు చేశారు. స్టాల్స్, ఎవ్రీథింగ్, చిప్స్ కాడి నుంచి ప్రతిదీ కూడా ఏర్పాటు చేశారు. బాగా కలర్ఫుల్ అన్ని ఐటమ్స్, పానీపూరి, బటర్ నాన్, దోశ, మన సౌత్ ఇండియన్ ఫుడ్ దోశ కూడా ఉంది ఇక్కడ. అలాగే అవి మీకు చూపిస్తాను. బ్రెడ్ గాయ, ఇంకా ఇవి మనోడు దోశ తయారు చేస్తాడు ఇప్పుడు. అది వాడు తయారు చేసేది. ఇదిగో దోశ మీరు ఇక్కడ చూడొచ్చు. और ఇక్కడ ఓన్లీ ఫ్రూట్స్ బ్రేక్ మామూలుగా తినడానికి పప్పాయ, పుచ్చకాయ, పైనాపిల్, ద్రాక్ష, యాపిల్, టేస్టింగ్ సాల్ట్. డాడీ కావో. మా ఫ్రెండ్ అతనే. నవ్వుతా ఉన్నా అతను. బొమ్మ మండపం ఇది. అయ్యో గాడి. ఇది మ్యారేజ్ కూడా కాదు, జస్ట్ రిసెప్షను. డాడీ చూడండి, అందగతి ఫోటోలు దిగుతుంది. మనం ఇప్పుడు ఫుడ్ తినే ప్లేస్లోకి వచ్చాము. ఇక్కడ మనకి ఏం కావాలో మనమే తీసుకొని వడ్డించుకోవడమే. అన్ని కర్రీస్. ఇది రోటీ ఉంటుంది, కర్రీస్.
భోజనాలు చేశారా? భోజనాలు చేశారా?
మన తెలుగు వాళ్ళు ఇదిగో ఇక్కడ ఉన్నారు.
భోజనాలు చేశారా? తినలేదేమోగా మీరు. తినండి.
ఏ పోదాం తొందర రండి అంటున్నారు.
ఎవడు కొత్త పగిలిపోతుంది చెప్పడికి ఉన్నారు. ఇందాక మనకు అందరూ పెళ్లికి వచ్చినప్పుడు తొందరగా అవుతా.
ఆహా, ఈ సత్వీర్ వాళ్ళు
వాటర్ బాటిల్
10 అయిపోయిందన్న.
అయితే 11 అవుద్ది.
అయితే అంటే మళ్ళీ ఎప్పుడు మనం నిద్రపోయేది ఎప్పుడు?
సీఎల్ పెట్టుకుంటావు రేపు ఉదయం.
రేపు డ్యూటీ. అయ్యా నువ్వు పెట్టుకుంటావేమో, నాకు సీఎల్తో చాలా పని ఉంది.
అబ్బా అబ్బా, సీఎల్తో చాలా పని ఉందండి వీడికి.
డాడీ చూడు, అదే మాట్లాడు, వస్తున్నామని చెప్పు. అరే ఏక్ బాల్
క్రీమీ క్రీమీ
మేమేం తినేది ఏం లేదు, అక్కడ ఐస్ క్రీమ్ ఒకటి తిందామని. ఐస్ క్రీము సూపర్. చలో ఏడా ఇక్కడ తందూరి రోటీ చేస్తారు. ఇలా కార్ట్ ఫెసిలిటీ ఉంటుంది, ఇంట్లో తిన్నట్టు. ఏ నువ్వు రా, మిస్ అవుతావు డాడీ. ఇంకా ఇగో చూడండి, ఇంట్లో కూర్చున్నట్టు మంచం మీద కూర్చొని తినొచ్చు. ఎక్కడ పర్యవార్ ఇలా డ్రెస్సు. మేరా ఫ్రెండ్ చూపిస్తాను, మిస్ అయ్యాడా? లేదు, మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి వచ్చేసాము, అయిపోయింది. చిన్న చిన్న యూట్యూబ్లో పెడతావా?